హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం బొంబాయి ప్రియుడు చిత్రంలోని గుప్పెడుగుండెనుతడితే దాని చప్పుడు పేరు సంగీతం అనే సాంగ్కి కీబోర్డ్ పై స్వరాలు చూద్దాం. ఈ చిత్రానికి సంగీతం ఎంఎం కీరవాణి, పాడినవారు ఎస్బి బాలు, చిత్ర. అలాగే సాహిత్యం అందించిన వారు చంద్రబోస్ గారు. ఈ సాంగ్ మనకి శుద్ధ ధన్యాసి రాగంలో ఆరున్నర శృతిలో ఉంటుంది. ఒకసారి మనం కీబోర్డ్పై ఆరున్నర శృతిలో మనకి ఇక్కడ ఏ నోట్స్ వస్తాయనేది ఒకసారి చూద్దాం. షడ్జమం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, కైశిక నిషాదం, షడ్జమం. సగమ పని స సని పమ గ స సగమ పని స సని పమ గ స శుద్ధ ధన్యాసి రాగం. అలాగే ఈ సాంగ్లో మధ్యలో చతుశ్రుతి రిషభం రీటు కూడా మనకి అన్యస్వరంగా వినిపిస్తుంది. అలాగే ఈ పాటకి ముందుగా వచ్చే సంగీతంలో వేరే వేరే అన్యస్వరాలు కూడా వస్తాయి. అవి మీకు వాయించి చూపించేటప్పుడు నేను చెప్తాను. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, అలాగే మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇక మనం వీడియోని చూసే ముందు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం లేట్ చేయకుండా ఇక ఈ సాంగ్కి కీబోర్డ్పై స్వరాలు చూద్దాం. ముందుగా హార్మోనియం టోన్పై వచ్చే బిట్టు చూద్దాం.
గజ నిస గజ ని ని ప. ఇక్కడ గస నిస, ఇక్కడ నీ టూ కూడా వస్తుంది, కాకల నిషాదం. గస నిస గస నిస గస ని ని ప, రెండు నిషాదాలు కూడా గస ని ని ప గస నిస గస ని ని ప. నీ టూ నీ వన్ అంటే కాకల నిషాదం, కైశిక నిషాదం. గస నిస గస ని ని ప. మని పని ని స ని గ స మ గ. మీకు అర్థం కావడం కోసం కొద్దిగా స్లోగా చెప్తున్నాను. మని పని మని పని, ఇక్కడ నీ వన్ నీ టూ. మని పని ని స ని గ ని స నీ వన్ నీ గ నీ టూ. మని పని ని స ని గ స మ గ. మని పని ని స ని గ స మ గ. స గ మ ప ని స స గ మ ప ని స ని ప మ గ. ది గా వన్, the గా టూ. సాధారణ గాంధారం, అంతర్గాంధారం కూడా ఇక్కడ వస్తుంది. గ గ మ ప మ గ గ స ని స గ స ని ని ప. జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయండి కొంచెం. గ గ మ ప మ గ గ స ని స గ స ని ని ప. రెండు గాంధారాలు అలాగే రెండు నిషాదాలు. గ గ మ ప మ గ గ స ని స గ స ని ని ప. లాస్ట్ కార్డింగ్ ఇలాగే ప ప స గ మైనర్ కార్డు. ఒకసారి మొత్తం వాయించి చూపిస్తాను మీకు. స్లోగా వాయిస్తాను.
ఫస్ట్ వచ్చే హార్మోనియం బిట్ ఈ విధంగా వస్తుంది. తర్వాత కోరస్. నిన్నిన్ని సారి స స స స మమ్మ నిన్నిన్ని సారి స స స స నిన్నిన్ని సారి స స స స మమ్మ నిన్నిన్ని సారి స స స స. ఇది కోరస్ అండి. తర్వాత మేల్ వాయిస్లో సాకి. సని పా మగ ప మ ప మగ సని. ఇక్కడ నిషాదం నీటు కాకల నిషాదం. పా మగ ప మ ప మగ సని పని సగ మ ప గ ప మ ప మ ప మ ని మ ప మ ప గ మ గ మ స పని స గ మ ప గ ప మ ప మ ప మ ని మ ప మ ప పని స గ మ ప గ ప మ ప మ ప మ ని మ ప మ ప. ఒకసారి మొత్తం లైన్ చూద్దాం. ఆ ఆ ఆ తర్వాత ఫీమేల్ వెర్షన్లో సాకి. గసగ నీ స గ మ గసగ నీ స గ మ గసగ నీ స గ మ ప మ గ మ గ రి గ రి స రి స ని స రి స ని ప.
గ స గ ని స గ మ ప మ గ మ గ రి గ రి స రి స ని స రి స ని ప. ఫస్ట్ మ్యూజిక్ మొత్తం ఒకసారి వాయిద్దాం. మొదటి సంగీతం అంతా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు పల్లవికి స్వరాలు చూద్దాం. నిన్నిన్ని సరి సరి గ గ స స స స స స స స. ఇక్కడ బిట్టు స స స స స స స స కార్డింగ్స్. రి స స రి రి స రి ని స స స కార్డింగ్స్ స స స స స స స స. స ప ప ప మ మ మ గ గ గ స స ని గ స గ. స ప ప ప మ మ మ గ గ గ స స ని స గ రి ని స ప ని స గ రి ని స. ని స గ రి ని స రి స ని ప ని స గ రి ని స. ఈ లైన్ మొత్తం పూర్తయిన తర్వాత కోరస్. స ప ప ప మ మ మ గ గ గ స స ని గ స గ.
స ప ప ప మ మ మ గ గ గ స స ని స గ రి ని స ప ని స గ రి ని స. ని స గ రి ని స రి స ని ప ని స గ రి ని స. ఇప్పుడు మళ్ళీ పల్లవికి స్వరాలు చూద్దాం. నిన్ని సరి సరి గ గ రి స సరి రి స ని ని స స స. ఇక్కడ లైన్ మొత్తం కలిపి వస్తుందండి. ఇక్కడ బిట్ కూడా వేరే వస్తుంది. నిన్ని స నిన్ని స నిన్ని సరి సరి గ గ రి స సరి రి స ని ని స స స. నిన్ని స నిన్ని స నిన్ని సరి సరి గ గ రి స సరి రి స నిన్ని స స స. నిన్ని స నిన్ని స స ప ప ప మ మ మ గ గ గ స స ని గ స గ. స ప ప ప మ మ మ గ గ గ స స ని స గ రి ని స ప ని స గ రి ని స. ని స గ రి ని స రి స ని ప ని స గ రి ని స. పల్లవి మొత్తం ఒకసారి వాయించేద్దాం.